అమ్మవారికి ఇప్పుడు సాంబ్రాణి. అమ్మవారికి ధూపమాగ్రహాభ్యాం సాక్షాత్ దీపం దర్శయామి. గౌరీవాంతరముఖే శుద్ధాపుణ్యం సమర్పయామి. అవసర నైవేద్యం. మండలంలో దావోజీపాలెం గ్రామంలో వేయించేసినటువంటి విజయ అమలేశ్వరి దేవాలయం ముందు దేవీ శరన్నవరాత్ర పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. 3/10/2024 గురువారం నుండి 12/10/24 శనివారం వరకు అత్యంత వైభవోపేతంగా శ్రద్ధాభక్తులతో జరుపుకుంది. ఈ 10 రోజులు అమ్మవారికి ప్రతిరోజు నూతన వస్త్రధారణ, అలంకరణ, భజన, ప్రసాద వితరణ జరుగును. కావున యావన మంది విచ్చేసి ఈ యొక్క దసరా మహోత్సవాలు దిగ్విజయం చేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఇట్లు ఆలయ కమిటీ, విజయ అమలేశ్వరి ట్రస్టు, దావోజీపాలెం. శుభం.